హలో ఆల్, నేనైతే ఈరోజు చికెన్తో ఇలాగా కైమా అంటామన్నమాట మా సైడ్ మేము దీన్ని, అదైతే చేశాను. పిల్లలు చికెన్ తినని పిల్లలకైతే ఇవి చాలా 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 ఇష్టంగా తింటారు. అసలు ఇది చికెన్ అని కూడా వాళ్ళకి తెలియదు అనమాట, అంత టేస్టీగా ఉంటాయి. సో ఇవి ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం అయితే ముందుగా బోన్లెస్ చికెన్ మాత్రమే తీసుకోవాలండి. సో ఇలాగా పెద్ద పెద్ద పీసెస్ ఉండకూడదు, వీటిని మనం చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి, ఎందుకంటే మిక్సీ పట్టాలి కాబట్టి. సో నేనైతే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకున్నాను. ఈ పీసెస్కి మనమైతే కొంచెం ఉప్పు పసుపు పెట్టి కొంచెం వాటర్ యాడ్ చేసి స్టవ్ మీద పెట్టాలండి. ఫస్ట్ ఉప్పు పసుపు ఇలా బాగా కలిసేటట్టు కలబెట్టేసుకోవాలి. సో ఇలాగా దీంట్లో అయితే మనం కొంచెం ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే చెయ్యట్లేదు, నేను జస్ట్ ఉప్పు పసుపు యాడ్ చేశాను. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టి కొంచెం ఒక టీ గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే చాలు. సో ఇప్పుడు మనం ఆ వాటర్ అయితే యాడ్ చేసేసుకొని స్లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఇదైతే ఉడికించుకోవాలన్నమాట. చూసారా, నేనైతే ఎంత తక్కువ వాటర్ యాడ్ చేశాను. సో ఇది నేను మా అమ్మమ్మ దగ్గర నుండి నేర్చుకున్నానండి, ఇది చాలా పాతకాలం పద్ధతి అన్నమాట. సో ఇలాగ మూత పెట్టుకొని దీన్ని ఆవటించడం అంటారంట. సో ఇలా మూత పెట్టుకొని వాటర్ అవే ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. సో ఇలాగా సో ఇప్పుడు మనం ముక్క ఉడికిందో లేదో టెస్ట్ చేస్తున్నాం అన్నమాట. ఇలాగా పీసెస్ కట్ అయితే మనకి ఉడికినట్టు. ఇప్పుడు దీనికి కావాల్సిన మసాలా అన్నమాట, కొంచెం మంచి పప్పులు, అదే పుట్నాలండి, కొంచెం ఎండు కొబ్బరి, చెక్క లవంగము, ధనియాల పొడి, ఉప్పు, ఒక స్మాల్ ఆనియన్, ఒక వెల్లుల్లి, పెద్దదైతే ఒకటి, చిన్నవైతే రెండు. ఇప్పుడు చికెన్ రెడీ అయిందో లేదో చూసుకోవాలి. చికెన్లో అస్సలు వెట్టు ఉండకూడదు, చూసారా? ఇలా పీసెస్ అయితే మంచిగా డ్రై అయిపోవాలన్నమాట. ఇది టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఈ మసాలాలన్నీ మిక్సీ జార్లో పట్టించుకోవాలి. సో ఇందాక చెప్పినట్టు ఫస్ట్ కొబ్బరి, తర్వాత పప్పులు, తర్వాత వెల్లుల్లి, తర్వాత ఆనియను, తర్వాత చెక్క లవంగం, తర్వాత ధనియాల పొడి, తర్వాత సాల్ట్. నేనైతే మస్ట్గా జీరా పౌడర్ అయితే యాడ్ చేస్తాను అన్నిట్లో. ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను, డైజెస్టివ్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది జీరా పౌడర్ వేస్తే. సో ఇదంతా ఇలా ఫైన్ పేస్ట్గా వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. ఇందులో అయితే మనం వాటర్ అస్సలు యాడ్ చేయము, ఎందుకంటే వడలాగా కన్సిస్టెన్సీ రావాలన్నమాట మనకి. పేస్ట్ పేస్ట్గా ఉంటే మనకి ఆయిల్లో వేస్తే అంతా ఊడిపోతుంది. సో ఇందులో మనమైతే వాటర్ అయితే అస్సలు యాడ్ చేయకూడదు. సో ఇప్పుడు ఈ మిక్సీ పట్టిన మసాలానంతా ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాము. ఇప్పుడు అదే జార్లో ఉడికించుకున్న చికెన్ ముక్కలన్నిటినీ వేసుకొని వీటిని కూడా కొంచెం గ్రైండ్ చేసుకోవాలన్నమాట.
సో ఇప్పుడు అన్నీ వేసేసుకొని మిక్సీ జార్ మూత పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ అయితే మనకి ముద్దలాగా రావాలన్నమాట. సో ఇలాగా వచ్చిన తర్వాత ఈ రెండింటిని ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. సో ఇలాగా మంచిగా చేత్తో మిక్స్ చేసుకోవాలన్నమాట. అంటే రెండు మిక్స్ అవ్వాలి కదా, అందుకని అంత నీట్గా మిక్స్ చేసుకొని ఎండింగ్లో ఒకసారి మళ్ళీ రెండు కలిపి మిక్సీకి వేసుకుంటే మంచిగా మిక్స్ అయిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు ఇదంతా మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాము. సో ఇలా ఇప్పుడు దీన్ని కూడా మంచిగా మిక్స్ చేసేసుకున్నాం కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో వస్తుంది అన్నమాట. ఇప్పుడు వీటిని మనం చిన్న చిన్న వడల్లాగా, అంటే మసాలా వడ చేస్తాం కదా, అలా ఆ షేప్లో చేసుకోవాలన్నమాట. మరీ పెద్దవిగా చేయాల్సిన అవసరం లేదు, మా సైజ్ మన ఇష్టం అన్నమాట. ఎలాగూ చికెన్ మనకి ఉడికిందే కాబట్టి ఇలా చేసుకోవచ్చు. ఇది మనకి 2 to 3 days ఉంటాయండి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా. ఎందుకంటే మనం వాటర్ ఏం యాడ్ చేయట్లేదు కాబట్టి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోవచ్చు, లేదా చేసుకొని ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. చిన్నపిల్లలు, చికెన్ తినని పిల్లలైతే ఇది చాలా ఇష్టంగా తింటారనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఇందులోకి మనకేం కర్రీ కూడా అవసరం లేదు, జస్ట్ ఒట్టివి తినేయచ్చు. అండ్ రసమన్నంలోకి ఇవి ఒకటి రెండు ఉంటే మంచిగా తినేయచ్చు. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సో చూసారా, అన్నీ ఇలా వడల్లాగా చేసుకొని ఆయిల్ కాగిన తర్వాత ఒక్కొక్కటి నెమ్మదిగా ఆయిల్లో వేసుకోవాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీ లూజ్ అయితే మనకేంటంటే ఆయిల్లో అంతా సపరేట్ అయిపోతుంది. సో ఈ కన్సిస్టెన్సీలోనే ఉండేటట్టు చూసుకోవాలి, వాటర్ అయితే యాడ్ చేయకూడదు. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలన్నమాట. నేను ఫస్ట్ ఒకటి టెస్టింగ్ కోసం వేసాను, అది రెడ్గా అయిపోయింది. సో చూసారా, చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదా. సో ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి తిప్పుకుంటూ కాల్చుకోవాలన్నమాట. సో ఇప్పుడు చూసారా, కలర్ అయితే చాలా బాగున్నాయి కదా. బట్ ట్రస్ట్ మీ, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మా అమ్మమ్మ ఎక్కువ చేసేదన్నమాట మేము చిన్నప్పుడు. ఇవి మటన్తో కూడా చేసుకోవచ్చు, సేమ్ ప్రాసెస్ అన్నమాట. నేనైతే రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేయట్లేదు పిల్లల కోసం కాబట్టి. మనం జనరల్గా కావాలనుకుంటే రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కొంచెం స్పైసీ తినే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఇలాగా నేను కొన్ని అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకొంచెం మిక్స్చర్ ఉంది, అదైతే ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట, ఈవినింగ్ కానీ నెక్స్ట్ డే కానీ చేసుకోవడానికి. సో చూసారా, భలే ఉన్నాయి కదా చూడ్డానికి. సో ఇలా మంచిగా ముక్కవడ రెడీ అయిపోయింది. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.